Yeah bro, first of all మీ అందరికీ అండ్ ఈ వీడియోని చూస్తున్న ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి పర్వదినాన నేను sankranthiki vasthunnam cinema చూసేసి రావడం జరిగిందనమాట. సరే, మూవీ ఎలా ఉంది అంటే నాకైతే above average, between above average and good అని నాకు అనిపించింది అనమాట మూవీ. అంటే నేనేం అనిల్ రావిపూడి గారి మీద ఒక కొత్త ఎక్స్పెక్టేషన్ నేను పెట్టుకొని రాలేదు. ఆయన మూవీస్ మనకు తెలిసిందైతే కదా, F2 కావచ్చు, లేకపోతే F3 కావచ్చు, సర్లే నీకెవరిలో కామెడీ సీన్స్ కావచ్చు, ఎలా ఉంటుందో అని మనకు తెలిసిండేదే. సో అదే విధంగానే ఈ మూవీలో వచ్చేసి మనకు కొంచెం ఎంగేజింగ్ గానే ఉంటుంది మూవీ. ముఖ్యంగా బ్రో venkatesh గారు, ఐశ్వర్య రాజేష్ గారు, లైక్ మనకు మీనాక్షి చౌదరి గారు వచ్చేసి లైక్ ముగ్గురు అవుట్ స్టాండింగ్ పర్ఫార్మెన్స్ ఇచ్చినారు. ఒక ఎక్స్ కాప్ గాను, ఎక్సలెంట్ వైఫ్ గాను, ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ గాను కామెడీ మనకు చాలా బాగా జనరేట్ చేస్తారు. అండ్ సెకండ్ హాఫ్ లో అయితే ముఖ్యంగా లైక్ మీనాక్షి చౌదరి గారికి ఐశ్వర్య రాజేష్ మధ్య సవతులు గొడవ అంటారు కదా, సో ఆ విధంగా అయితే ఒక లైక్ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ కి ఎక్సలెంట్ వైఫ్ కి మధ్యలో కామెడీ అయితే బాగానే వర్కౌట్ అయిందని నేను చెప్తాను. సో వీళ్ళ ముగ్గురు కంటే ఈ మూవీలో స్టాండ్ అవుట్ అయ్యే ఒక రెండు ఉన్నాయి అనమాట. నెంబర్ 1 ఏంటంటే venkatesh గారి అబ్బాయిగా ఒక బుల్ రాజు అని చేసింటాడు అనమాట. సో అబ్బాయి క్యారెక్టర్ అయితే నిజంగా బాగా వర్కౌట్ అయింది. అబ్బాయి ఫస్ట్ హాఫ్ లో వచ్చినప్పుడంతా మనకు నవ్వు వస్తుంది. లైక్ నేను నిన్ను కొరికేస్తా, నేను నిన్ను కొరికేస్తా అని డిఫరెంట్ వైబ్ తో వస్తాడు. ఆ అబ్బాయి క్యారెక్టర్ స్టాండ్ అవుట్ అవుతుంది. మళ్ళీ సెకండ్ ఏంటంటే Bheems music bro, Bheems music అనమాట. అంటే not only మనకు ఆ గోదావరి గట్టు సాంగ్, అది గోదావరి గట్టు సాంగ్ అయితే ఎక్సలెంట్ ఉంది, మనందరికీ తెలిసిందైతే. బావా సాంగ్ కావచ్చు, లేకపోతే యాటిట్యూడ్ పొంగల్ సాంగ్ కావచ్చు, లేకపోతే మనకు బీజిఎం కావచ్చు, మనకంతా బాగా వర్కౌట్ అయింది. సో ఓవరాల్ గా మనము venkatesh గారు అంటే king of family entertainment movies అంటాం మనం ఆయన వచ్చేసి. సో ఈ మూవీలో కూడా అక్కడక్కడ కొంచెం ఫోర్స్డ్ కామెడీ అయితే ఉంటుంది, వర్కౌట్ కానీ కామెడీ ఉంటుంది అనమాట. ముఖ్యంగా ఉపేంద్ర గారు, సాయి కుమార్ గారు. బట్ స్టిల్ ఓవరాల్ గా కొంచెం బాగా ఎంగేజింగ్ గానే ఉందన్నమాట. ఫ్యామిలీ ఆడియన్స్ ఎంజాయ్ చేస్తారు. అండ్ బ్రో క్లియర్ విన్నర్ ఎవరు అంటే daaku maharaaj. అన్డౌటెడ్లీ చెప్తాను, clear winner Daaku Maharaj. Sankranti 2025 clear winner Daaku Maharaj. తర్వాత sankranthiki vasthunnam, తర్వాత game changer అనమాట. ఇది ఆర్డర్.
పేరులో ఉన్న సంక్రాంతి పండుగ ఆ సినిమాలో ఉందా లేదా?
డెఫినెట్లీ పేరులోనే కాదనమాట, ఇంటర్వెల్ ముందు కూడా ఆ sankranthiki vasthunnam ఎందుకు అనేది జనరేట్ చేస్తారు. అండ్ సెకండ్ హాఫ్ లో కూడా యాటిట్యూడ్ పొంగల్ ఆ సాంగ్ కూడా కొంచెం బాగా లైక్ రాజమండ్రిలో అంతా పొంగల్ అకేషన్ లో జరుగుతుంది అనమాట. సో ఓవరాల్ గా రాజమండ్రిని కూడా బాగా చూపించినారు. అప్పుడెప్పుడో మనము కొన్ని మూవీస్ లో మనం చూస్తాం కానీ ఆ రాజమండ్రిని కూడా బాగా చూపించినారు.
పిచ్చి కామెడీ లాగా అనిపించిందా? జబర్దస్త్ కామెడీ లాగా?
ఉంటుంది బ్రో కొంచెం, అంటే క్రింజ్ కామెడీ అంటే మన అనిల్ రావిపూడి గారు టీం హట్ అవుతారు, కానీ ఫోర్స్డ్ కామెడీ అనేది కొంచెం బెటర్ వర్డ్. ఫోర్స్డ్ కామెడీ అని నాకు అనిపించింది ఫస్ట్ హాఫ్ లో. అంటే నాకు నవ్వు రాలేదు బ్రో, కొంతమంది నవ్వుతారు థియేటర్ లో, కొంతమంది నవ్వలేదు. కానీ ఫస్ట్ హాఫ్ లో కొన్ని చోట్ల ఫోర్స్డ్ కామెడీ అని నాకు అనిపించింది. కానీ
Only comedy based movie, thrilling elements ఉన్నాయి?
లేదు లేదు, only comedy based movie. Action అంటే కొంచెం లైట్ గా ఉంటుంది. ఓవరాల్ కామెడీనే బ్రో. ఆయన ఎక్స్ కాప్ అయినప్పటికీ ఆయన కొంచెం బాడీ ఫంక్షన్స్ అంతా ప్రాపర్ గా ఉండవు కాబట్టి venkatesh గారు మొత్తం కామెడీతోనే జనరేట్ అయింది మూవీ అంతా. మీరు ఫోర్స్డ్ కామెడీ అని మీరు అన్నారు కదా, అదొక 30% ఉంటుంది, రిమైనింగ్ 70% వర్కౌట్ అయింది. ఓవరాల్ గా ఆఫ్టర్ daaku maharaaj sankranthiki vasthunnam is one more blockbuster of 2020.